హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో స్కూల్కి అయితే సెలవులు ప్రకటించారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల అనేక ప్రాంతాలు వరద ముంపుకు గురయ్యాయి. ప్రస్తుతం అయితే కనుక ఎక్కడికెక్కడ జిల్లా కలెక్టర్లు ఎవరికి వారుగా నిర్ణయాలు అయితే తీసుకోవాలని చెప్పి సీఎం ఆదేశాలు అయితే జారీ చేశారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసిన రేవంత్ రెడ్డి కూడా, సీఎం రేవంత్ రెడ్డి కూడా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఆయా ప్రాంతాల పరిస్థితిని బట్టి, వర్షాభావ పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్నటువంటి సమస్యలను బట్టి స్కూల్స్కి కాలేజీలకి సెలవులు అయితే కనుక ప్రకటించే అవకాశం కలెక్టర్లకు అయితే ఇచ్చారు. ఇక ప్రస్తుతం చూస్తే ఎన్టీఆర్ జిల్లాలో వరద ప్రభావం ఇంకా తగ్గనందున రేపు అంటే సెప్టెంబర్ 4వ తేదీని కూడా విద్యా సంస్థలన్నిటికీ కూడా సెలవులు ప్రకటిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లాలో వరదల కారణంగా చాలా స్కూళ్లను పునరావాస కేంద్రాలుగా మార్చాల్సి వచ్చింది. ఇంకా వరద బాధితులు చాలా మంది పునరావాస కేంద్రాల్లోనే ఉన్నందున స్కూళ్లు నడపడం సాధ్యం కాదు. అందుకని వరుసగా బుధవారం కూడా సెలవు ప్రకటించనున్నారు. ఈ మేరకు అన్ని ప్రభుత్వ స్కూళ్లతో పాటు ప్రైవేట్ పాఠశాలలకు కూడా ఈ నిబంధన వర్తించనుంది. ఒకవేళ ఈ ఆదేశాలను పాటించినట్లయితే కఠిన చర్యలు ఉంటాయని జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు వరద బాధితుల సమస్యలు వింటూ అందుతున్న సహాయక చర్యల వివరాలు తెలుసుకుంటూ సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించేలాగా అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. మధ్యాహ్నం నుంచి చంద్రబాబు వరద ప్రభావ ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. వాహనాలు వెళ్లలేని పరిస్థితుల్లో జేసీబీపై వెళ్లి స్వయంగా ఇళ్ల వద్దకు వెళ్లి బాధితుల పరిస్థితిని సీఎం అడిగి తెలుసుకుంటున్నారు. వరదల్లో సర్వం కోల్పోయి బాధపడుతున్న వారికి మేమున్నామంటూ చంద్రబాబు భరోసా అందిస్తున్నారు. కాలనీల శివారు ఇళ్లకు వెళ్లి ఆహార పంపిణీ ఎలా జరుగుతుందో స్వయంగా బాధితులను అడిగి సీఎం తెలుసుకున్నారు. సో ప్రస్తుత పరిస్థితి ఇది. రేపు కూడా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా స్కూళ్ళు కాలేజీలకి అయితే కనుక సెలవులు ప్రకటించారు.